పుస్తకాలు భవిష్యత్తుకు వారధులని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్నారు. పుస్తకాలు చదవడం వల్ల సమాజహితమైన ఆలోచనలు వస్తాయన్నారు. ఎన్టీఆర్ స్టేడియంలో హైదరాబాద్ బుక్ ఫెయిర్ను మంత్రులు పొన్నం ప్రభాకర్, జూపల్లి కృష్ణారావు, ఎమ్మెల్సీ కోదండరాంతో కలిసి సీఎం ప్రారంభించారు. సంస్కృతి విచ్ఛిన్నం కావడానికి పుస్తక పఠనం లోపించడమే కారణమని మంత్రి జూపల్లి అభిప్రాయపడ్డారు. పిల్లల్లో, యువతలో పుస్తక పఠనం పట్ల ఆసక్తి పెరగాలని ఆకాంక్షించారు. పోరాడి అమరులైన వారి వీరగాథలను చరిత్ర విస్మరించి గత 10 ఏళ్లు అధికారంలో ఉన్నవాళ్లు వాళ్లకు నచ్చిన చరిత్ర రాసుకున్నారని రేవంత్ రెడ్డి ఆరోపించారు.
సాయుధ రైతాంగం పోరాటమైన, తొలి తెలంగాణ ఉద్యమమైన, మలి తెలంగాణ ఉద్యమమైన, ఉద్యమంలో సమిధలైన అమరులైన వాళ్ళ చరిత్ర కంటే రాజకీయ ప్రయోజనం పొందిన వాళ్ళ గురించి ఎక్కువ చర్చ జరుగుతున్నది. పోరాడి అమరులైన వాళ్ళ గురించి ఎవరో ఒక చరిత్రకారులు రాస్తే తప్ప రాసుకోవడానికి లేదు. గెలిచిన వాడు ఎవడైనా తన గురించి గొప్పగా రాసుకుంటాడు, ఎందుకంటే అధికారం తన చేతిలో ఉంటుంది. వాళ్ళకు అనుకూలంగా రాయించుకున్న చరిత్రని నిజమైన చరిత్ర అని భ్రమలు కల్పించే విధంగా మనం కళ్ళ ముందు 10 సంవత్సరాలు చూసినాము. వాస్తవాలను చరిత్రలో లిఖించకపోతే వాళ్ళకు అన్యాయం జరుగుతుంది, సమాజానికి అసంపూర్తి సమాచారం చేరుతుంది. కాబట్టే తెలంగాణ కవులు, కళాకారులు తమ కళలకు పదును పెట్టాలి, తమ గళాలను ఇప్పవలసిన అవసరం ఉన్నది.